ఈరోజు మన Tollywood box office మనం చెప్పుకునే విషయం ఏంటంటే సినిమా. అసలు సినిమాని మొట్టమొదటిసారిగా చూడవలసిన ప్రేక్షకుడు ఎవరంటే ఒక దర్శకుడు. దర్శకుడు తను తీయబోయే సినిమాని తను మొదట చూడగలిగితేనే మంచి సినిమా తీయగలడు. ఆ సినిమా ద్వారా ప్రేక్షకుల్ని రంజింపజేయగలడు. ఈ మాటలు అన్నది ఎవరో తెలుసా? విశ్వవిఖ్యాత నట సార్వభౌమ Nandamuri Taraka Rama Rao గారు. శ్రీకృష్ణదేవరాయలు, బ్రహ్మనాయుడు వంటి చారిత్రక మహాపురుషుల పాత్రల్లో n t rama rao గారిని తప్ప ఇతరుల్ని ఊహించుకోలేము. ntr గారు పన్నెండు చారిత్రక చిత్రాల్లో నటించారు. ఇతరుల దర్శకత్వంలో నటించే చిత్రమైన, స్వీయ దర్శకత్వంలో నటించే చిత్రమైన ntr గారు అనుసరించే పద్ధతి ఒకటే విధంగా ఉంటుంది, ఒకే రకంగా ఉంటుంది. కళాకారుడికి నిర్బంధాలు ఉండకూడదు అని నమ్మే మనిషిని నేను అని అంటాడు ఆయన. రచయితలు తమ ఇష్ట ప్రకారం స్క్రిప్ట్ అంతా సిద్ధపరిచాక దాన్ని స్వహస్తాలతో తిరిగి రాసుకుంటారు. అలా రాసినప్పుడే ఆ డైలాగ్ మీద పూర్తి అజమాయిషి వచ్చేస్తుంది. మొదటి డైలాగ్ నుంచి చివరి డైలాగ్ వరకు, తను తీయబోయే మొదటి షాట్ నుంచి చివరి షాట్ వరకు వివరంగా డైరెక్టర్స్ డైరీ లాంటి పుస్తకం ఒకటి తయారవుతుందట. సెట్ మీదకి వచ్చాక ఆ స్క్రిప్ట్ మార్చే ప్రసక్తే ఉండదట, ఉండకూడదట. ఏ ఆర్టిస్ట్ని ఎన్నుకోవాలి, డైలాగుల్ని ఎలా పలకాలి, ఏ షాట్ ఎలా చిత్రీకరించాలి అనే విషయం మీద ముందుగానే Nandamuri Taraka Rama Rao గారు నిర్ణయాలు తీసుకుంటారట. ఆయన చిత్రం సెట్ మీదకి వెళ్ళక ముందే మొత్తం చిత్రం ఆయన మనోపలకం మీద ముద్రితమై ఉంటుందట. అందుకే ఆయన చిత్రానికి ఆయనే మొదటి ప్రేక్షకుడు అని చెప్తాడు. ఒకవేళ అలా మొత్తం చిత్రాన్ని చూడలేకపోతే ఆ వ్యక్తి దర్శకుడు కాలేడు, అతను చేసే పనిలో నైపుణ్యం ఉండదు అంటూ దర్శకత్వం గురించి నటుడు దర్శకుడు అయిన nt rama rao గారు చెప్పిన మాటలు ఇవి. జోహార్ ntr. ఆయన చెప్పిన మాటలు ప్రతి దర్శకుడు ఆదర్శంగా తీసుకోవాలి, అవే పాటించాలి. ముందుగా మీరు తీయబోయే సినిమాని మీరు చూడండి.